అనకాపల్లి జిల్లా అనకాపల్లి మట్టి విగ్రహాలను పూజించి పర్యావరణాన్ని కాపాడవలసిన ఆవశ్యకత అందరిపై ఉందని ప్రముఖ పారిశ్రామికవేత్త, సంఘ సేవకులు, ముత్యాల గవర్నమెంట్స్ అధినేత ముత్యాల వెంకటేశ్వరరావు సతీమణి సూర్యకుమారి తనయుడు రాజేష్ పేర్కొన్నారు.
వినాయక చవితి పర్వదినం పురస్కరించుకుని శుక్రవారం అనకాపల్లి నరసింగరావుపేటలో గల వారి నివాసం వద్ద ఎంవీఆర్ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను వారి సతీమణి, ఆయన కుమారుడు శుక్రవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు మట్టి విగ్రహాలనే వాడాలని, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలకు స్వస్తి పలకండని పిలుపునిచ్చారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రజలు చైతన్యవంతులు కావాలని, సమాజ వికాసానికి దోహదపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంవీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
అవునండి. అవును. అలాగే సార్. అలాగే సార్. అలాగే సార్. అలాగే సార్. ఇప్పుడు చెప్పండి. ఫోటోలు ఫోటో కూడా ఈ బాబు కూడా ఫోటో తీ.